सुरमई अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे। सुरमई अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे। निंदिया के उड़ते पाखी रे, अखियों में आजा साथी रे। रारू रारू ओ रारी रू, रारी रारू ओ रारी रू। सुरमई अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे। सच्चा कोई सपना दे जा, मुझको कोई अपना दे जा। सच्चा कोई सपना दे जा, मुझको कोई अपना दे जा। अनजाना सा मगर कुछ पहचाना सा, हल्का फुल्का शबनमी, रेशम से भी रेशमी। सुरमई अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे। निंदिया के उड़ते पाखी रे, अखियों में आजा साथी रे। रारी रारू ओ रारी रू, रारी रारू ओ रारी रू। रात के रथ पर जाने वाले, नींद का रस बरसाने वाले, इतना कर दे कि मेरी आंखें भर दे, आंखों में बसता रहे सपना ये हंसता रहे। सुरमई अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे।
सुन मैं अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे। निंदिया के उड़ते पाखी रे, अखियों में आजा साथी रे। रारू रारू ओ रारी रू, रारी रारू ओ रारी रू। सुरमई अखियों में नन्हा मुन्ना एक सपना दे जा रे। కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని. కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని. నా మదిలోని పాటగా ఆమని విరిసే తోటగా. నా మదిలోని పాటగా ఆమని విరిసే తోటగా. లాలిలాలో జోలాలిలో, లాలిలాలో జోలాలిలో. కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని. మోసం తెలియని లోకం మనది, తీయగ సాగే రాగం మనది. మోసం తెలియని లోకం మనది, తీయగ సాగే రాగం మనది. ఎందుకు కలిపాడో బొమ్మలను నడిపేవాడెవడో, నీకు నాకు సరిజోడని, కలలోనైనా విడరాదని. కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని. నా మదిలోని పాటగా ఆమని విరిసే తోటగా. లాలిలాలో జోలాలిలో, లాలిలాలో జోలాలిలో.
కారడవులలో కనిపించావు, నా మనసేమో కదిలించావు. కారడవులలో కనిపించావు, నా మనసేమో కదిలించావు. గుడిలో పూజారై నా హృదయం నీకై పరిచాను. ఈ అనుబంధం ఏ జన్మది, ఉంటే చాలు నీ సన్నిధి. కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని, నా మదిలో నీ పాటగా ఆమని విరిసే తోటగా. లాలిలాలు జోలాలిలో, లాలిలాలు జోలాలిలో, లాలిలాలు జోలాలిలో, లాలిలాలు జోలాలిలో. కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని, కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని, నా మదిలో నీ పాటగా ఆమని విరిసే తోటగా, నా మదిలో నీ పాటగా ఆమని విరిసే తోటగా. లాలిలాలు జోలాలిలో, లాలిలాలు జోలాలిలో. కథగా కల్పనగా కనిపించెను నాకొక దొరసాని.
వసంత కోకిల అనే ఈ సినిమా 1982వ సంవత్సరంలో విడుదలైనటువంటి ఒక తెలుగు చిత్రం. బాలు మహేంద్ర గారి దర్శకత్వంలో కమల్ హాసన్, శ్రీదేవి, సిల్క్ స్మిత నటవర్గంగా రూపొందించబడిన చిత్రం. హిందీలో ఇది సద్మాగా 1983 జూలై 8న విడుదలైంది.
క్లుప్తంగా ఈ కథ. లక్ష్మి అంటే సినిమాలో శ్రీదేవి ఆధునిక భావాలు గల యువతి. ఒకసారి కారు నడుపుతుండగా ప్రమాదానికి గురై ఆసుపత్రిలో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది. కొద్ది రోజులకు తన గత జీవితాన్ని మర్చిపోయి ఆరేళ్ల బాలిక వలె ప్రవర్తిస్తుంటుంది. అప్పుడు కమల్ హాసన్ అనే ఒక ఒంటరి ఉపాధ్యాయుడు కాపాడి ఆమెకు ఆశ్రయమిస్తాడు. ఆమె రాకతో అతని ఒంటరితనం దూరమవుతుంది. వారిద్దరూ కొద్ది కాలంలోనే చాలా దగ్గరవుతారు. ఈ విషయాలన్నీ తెలియని రక్షక భటులు లక్ష్మి కోసం, ఆమెను కిడ్నాప్ చేసిన నేరగాళ్ల కోసం వెతుకుతుంటారు. కొద్ది కాలానికి లక్ష్మికి అంటే శ్రీదేవికి గతం గుర్తుకు వచ్చి తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోతుంది. ఈ క్రమంలో సోము అంటే కమల్ హాసన్ పడే ఆవేదన, ఆమెకు గతాన్ని గుర్తింపజేయటానికి పడే అటువంటి ఇబ్బంది, ఆ యొక్క రైల్వే స్టేషన్లో చిత్రించినటువంటి చిత్రీకరణ, కమల్ హాసన్ యొక్క నటన వర్ణనాతీతం. ఆమెకు తాము కలిసి గడిపి రోజులను గతమంతా గుర్తు చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ కమల్ హాసన్ విఫలమై మళ్ళీ ఒంటరిగానే మిగిలిపోవటంతో ఈ కథ విషాదాంతం అనే చెప్పాలి. కానీ విమర్శకుల మన్ననలు పొందినటువంటి అపురూపమైన చిత్రం. ఇంతసేపు ఓపికగా ఈ కథను, ఈ రెండు వర్షన్లలో ఒకే బాణీలో గలటువంటి తెలుగు, హిందీ పాటలను విన్నందుకు గాను మీకు అందరికీ ధన్యవాదాలు. వచ్చే వారం మంగ్లీ గారు ఆలపించినటువంటి జార్జిరెడ్డి అనే సినిమాలోని వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్ అనే పాటతో కలుసుకుందాం.